యోగి ఆత్మకథ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమ ఓం భవజీ నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నాం కదండి. అందుట్లో సందర్భంగా ఆ యొక్క సిలువ గాయాలున్న తెరిసా నాయమన్ని చక్కగా ఆత్మసాక్షాత్కారం చెంది అంతర్దర్శనం చూసిన తర్వాత ఆమెకి వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి వీళ్ళ యొక్క బృందం దక్షిణ దిశకు సాగుతుంది. రైలు బళ్ళ మీద ఆధారపడక్కర్లేకుండానండి పల్లెటూరులో ఎక్కడ కావాలంటే అక్కడ వీళ్ళ యొక్క ఫోర్డ్ కార్ను ఆపగలిగినందుకు పరమహంస గారు చాలా సంతోషిస్తారు. వీళ్ళు Germany, Holland, France, Swiss Alps గుండా సాగించిన యాత్రలో ప్రతి క్షణం ఎంతో ఆనందభరితుల్ని చేసింది మమ్మల్ని ఆ యాత్ర అని చెప్తున్నారు. ఇటలీలో అసిసికి ప్రత్యేకంగా ప్రయాణం పెట్టుకున్నారంట. ఎందుకు అంటే వినయ స్వరూపుడైన సెయింట్ ఫ్రాన్సిస్ గౌరవార్థం ఏర్పాటు చేసుకున్నారంటండి. గ్రీస్తో వీళ్ళు యూరోప్ పర్యటన ముగుస్తుంది. అక్కడి నుంచి వీళ్ళు ఎథినీనియస్ దేవాలయాన్ని కూడా సందర్శిస్తారు. సాధు ఉత్తముడైన సోక్రటీస్ని, ఆయన ప్రాణం తీసే విషం తాగిన ఖైదు కొట్టును కూడా చూస్తారు. ప్రతి చోట తమ కల్పనలకు చలవరాతి మీద సాక్షిభూతం కావించిన ప్రాచీన గ్రీకుల కళా కౌశలానికి ప్రతి ఒక్కరూ కూడా ముగ్ధులవుతారు. సూర్యకాంతితో ఉజ్వలమైన మధ్యధరా సముద్రం మీద ఓడలో ప్రయాణం చేసి పాలస్తీనాలో దిగుతారండి. ఆ పవిత్ర భూమిలో రోజుల తరబడి తిరుగుతూ ఈయన యాత్రకున్న విలువేంటో బాగా తెలుసుకుంటారు పరమహంస గారు. సున్నితమైన హృదయం కలవాడికి క్రీస్తు మహిమ పాలస్తీనాల అంతటా కూడా వ్యాపించి ఉన్నట్టు తెలుస్తుందంట. బెత్లెహంలో, గెత్సెమేన్లో, కాల్ కాల్వరీలో, పవిత్రమైన మౌంట్ ఆఫ్ ఆలిన్స్ దగ్గర, జోర్డాన్ నదీ తీరంలో, గెలీలీ సముద్ర తటంలో భక్తి పురస్పరంగా నేను ఆయన అక్కడే అంటే నేను అక్కడే అని ఎందుకు అంటున్నారంటే యేసుక్రీస్తు పక్కనే నేను నడిచాను అని చెప్తున్నారనమాట. వీళ్ళ బృందం బర్త్ మాంజర్, యోసేపు వడ్రం కొట్టు, లాజర్ గోరి, మార్తా మేరీ ఇల్లు, కడపటి రాత్రి విందు జరిగిన హాలు కూడా సందర్శించుకున్నారు. అంటే జీసస్ క్రీస్ట్ ఎక్కడైతే పుట్టాడో తన ఇంటి పరిసరాలు, వాళ్ళ ఇల్లు అవన్నీ కూడా ఆయన సందర్శించుకున్నారండి. పురాతన చరిత్ర వీళ్ళ కళ్ళ ముందు ఎంతో బహిర్గతమైందంట. దృశ్యం తర్వాత దృశ్యంగా యుగ యుగాంతరాలు దర్శించుకోవడం కోసం ఒకప్పుడు క్రీస్తు ప్రదర్శించిన దివ్య నాటకాన్ని నేను కూడా ఇప్పుడు దర్శించాను అని పరమహంస గారు చెప్తున్నారు. తర్వాత వీళ్ళు ఈజిప్ట్ చేరుతారండి. అక్కడి నుంచి ఆధునికమైన కెయిరో అంటే అక్కడున్న పురాతనమైన పిరమిడ్లను కూడా చూస్తారు. ఆ తర్వాత ఓడలో దీర్ఘమైన ఎర్ర సముద్రం దిగువకు, ఆ పైన విశాలమైన అరేబియా సముద్రం ఆవలికి ప్రయాణం చేస్తారు. చివరికి ఇదిగో నేను భారతదేశం వచ్చేసాను, అదిగదిగో కనిపిస్తుంది నాకు అని చెప్తున్నారండి.
కృతజ్ఞతాపూర్వకంగా భారతదేశపు భవ్య వాయువును మళ్ళీ శాసిస్తున్నాను అని చెప్తున్నారు. వీళ్ళ ఓడ రాజపుటాన పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆగస్టు ఇరవై రెండో తేదీ నాడు విశాలమైన బొంబాయి రేవుకు చేరి నిలుస్తుంది. పూలమాలతో స్వాగత అభినందనలతో వీళ్ళ స్నేహితులు రేవు దగ్గర కూడతారండి. తర్వాత తాజ్మహల్ హోటల్లో వీళ్ళ గదికి పత్రికా విలేకరులు ఎందరో బృందాలుగా కూడా వచ్చి కలుసుకుంటారనమాట. హౌరా స్టేషన్కి వీళ్ళు చేరేసరికి వీళ్ళని అభినందించడానికి విరివిరిగా జనం గుమికూడినందువల్ల కొంతసేపు దాకా అసలు వీళ్ళు బండిలోంచి దిగటమే సాధ్యం కాలేదు. కాసిం బజారు యువ మహారాజు వీళ్ళ తమ్ముడైన విష్ణు స్వాగత సంఘానికి నాయకత్వం వహిస్తారు. వీళ్ళ బృందానికి స్వాగతం ఇవ్వడంలో వారు చూపించిన ఆప్యాయత, ఘనత నేను అసలు ఎదురే చూడలేదు అని చెప్తున్నారు పరమహంస గారు. కార్లు, మోటార్ సైకిళ్ళు బారుగా ముందుకు సాగుతూ ఉండగా మృదంగాలు, శంఖాలు, ఆనంద ధ్వానాలు కావిస్తూ ఉండగా మిస్ బ్లెట్ష్, శ్రీ రైట్ ఈయన మా పరమహంస గారు ఆపాద మస్తకంతో పూలదండలతో నిండిపోయి మెల్లగా వీళ్ళ నాన్నగారి ఇంటికి వెళ్తారు. వృద్ధులైన వీళ్ళ నాన్నగారు చనిపోయిన వాడు మళ్ళీ బతికొచ్చినప్పుడు ఎటువంటి ఫీలింగ్ అయితే ఉంటుందో అలాగా హత్తుకునేటంత గాఢంగా పరమహంస గారిని కౌగిలించుకుంటారు. ఆనందంతో నోట మాట లేకుండా ఒకరినొకరు చూసుకుంటూ చాలాసేపు అలాగే ఉండిపోతారండి. తమ్ముళ్ళు, అక్క చెల్లెలు, మావయ్యలు, అత్తయ్యలు, బావలు, విద్యార్థులు, చిరకాల మిత్రులు ఈయన చుట్టూ మూగేస్తారనమాట. శ్రీ యుక్తేశ్వర్ గారిని కలుసుకున్న సందర్భం వర్ణించటానికైతే నాకు అసలు మాటలే రావట్లేదు అంటున్నారు. ఈయన కార్యదర్శి చేసిన కింద ఒక చిన్న వర్ణతో సరిపెట్టేసుకుందాం అంటున్నారు. శ్రీ రైట్ గారు ఈరోజు గొప్ప ఉత్కంఠంతో నిండిపోయి యోగానంద గారిని కారులో కలకత్తా నుంచి శ్రీరాంపూర్ తీసుకెళ్ళాను అని రాసుకున్నారంటండి ఆయన ప్రయాణ డైరీలో. ఆ విషయం చెప్తున్నారు. వింత వింత దుకాణాలు దాటి ముందుకు వెళ్తే వాటిలో యోగానంద గారు కాలేజీ చదివే రోజుల్లో ఆయనకి ఇష్టమైన పలహారం చేసిన చాలా చివరికి గోడకు మధ్యగా సాగిన ఒక సన్న సందులోకి ప్రవేశిస్తారు. చిటుక్కున ఎడం వైపు ఒక మలుపు, అక్కడ వీళ్ళకి ఎదురుగా గురుదేవులు ఇటుకలతో నిర్మించిన రెండు అంతస్తుల ఆశ్రమ భవనం. దాని ఇనుప చట్రాన్ని బిగించిన బాల్కాని పై అంతస్తు నుండి ముందుకు చొచ్చుకు వచ్చిందంట. చుట్టూ ప్రశాంతమైన ఏకాంతమే నాకు అక్కడ దర్శనం అయ్యింది అని చెప్తున్నారు. గంభీరమైన నమ్రతతో యోగానంద గారి వెనకే నడిచిన ఆశ్రమం గోడల మధ్యనున్న ముంగిట్లో అడుగు పెడతారండి. గుండెలు దడదడా కొట్టుకుంటూ ఉండగా పాత సిమెంటు మెట్లు ఎక్కడం ప్రారంభిస్తారు. ఇంతవరకు వేలాది సత్యాన్వేషకులు వాటి మీదుగా నడిచి ఉంటారనడంలో అసలు సందేహమే లేదు అంటున్నారు. వీళ్ళు అడుగు తీసి అడుగు వేస్తుంటే వీళ్ళ ఉత్కంఠత పెరుగుతూ వచ్చిందంట. వీళ్ళకి ఎదురుగా మెట్ల పైన ఋషి సహజమైన ఉదాత్త గంభీర భంగిమలో నిలబడి ప్రశాంతంగా దర్శనమిచ్చారు మహాస్వాములు శ్రీ యుక్తేశ్వర్ గారు. వారి పవిత్ర సన్నిధిలో నిలిచే భాగ్యం కలిగించినందుకు ధన్యుణ్ణి అయ్యానన్న అనుభూతి కలుగుతూ ఉండగా పరమహంస గారి గుండె ఎగిసిపడిందంట. యోగానంద గారు మోకాళ్ల మీద వాలి తల వంచి సర్వాత్మన కృతజ్ఞత అంజలులు అర్పిస్తూ చేతులతో గురుదేవుల పాదాలను స్పృశించి ఆ తరువాత వినయాంజలిగా తమ నుదుటికి తాకిస్తూ ఉండగా ఉత్సుకతతో చూస్తున్న శ్రీ రైట్ గారి చూపును అల్లుకుపోయేటట్టు చేశాయంటండి. కన్నీళ్లు తర్వాత ఆయన పైకి లేచారంట పరమహంస గారు. అప్పుడు శ్రీ యుక్తేశ్వర్ గారు ఆయన రెండు భుజాలు హత్తుకుని కౌగలించుకున్నారండి. మొదట్లో మాటలైతే పెరకలేదు, కానీ అత్తుకున్న ఆవిడ ఆత్మకున్న మౌన భాషలో గాఢమైన అనుభూతి అక్కడ అభివ్యక్తమైందంట. ఆత్మ పునఃసమాగమంతో వారి కళ్ళు ఎలా మిలమిలా మెరిశాయంటే వాటిలో ఎంతో ఆప్యాయత పెల్లుబీకింది. ప్రశాంతమైన మండువాలో స్నిగ్ధతా స్పందన ఒకటి వ్యాపించిందంట. ఆ సన్నివేశాన్ని దీప్తిమంతం చేయటానికి మబ్బుల్ని తప్పించేసుకున్నాడు సూర్యుడు అని చెప్తున్నారు. శ్రీ రైట్ గారు కూడా ఆ పరమ గురువుల ముందు మోకరిల్లి ఆయన యొక్క అవ్యక్త ప్రేమ ధన్యవాదాలు అర్పించుకున్నారంట. కాలగతిలో సేవలోనూ దాటుతేరిన రాటుతేరైన పాదాల్ని తాకి దీవెనలు అందుకున్నాను అని చెప్తున్నారు. అప్పుడు లేచి గాఢమైన అంతఃపరీక్షతో రగులుతున్న అందమైన రెండు కళ్ళల్లోకి చూసారంట. అవి ఆనందంతో వెలుగుతున్నాయి అని రైట్ గారు ఇక్కడ వివరిస్తున్నారండి. వీళ్ళు వారు కూర్చునే గదిలోకి ప్రవేశిస్తారు. అందులో ఒక పక్క అంతా కూడా మొదట వీధిలోంచి కనిపించిన బాల్కనీలోకి ఎంతో తెరిపగా ఉంటుంది. పరమగురువులు గచ్చు నేల మీద పరిచి ఉన్న పరుపు మీద కూర్చుని ఒక పాత దివాను మీద ఆనుకున్నారంట. యోగానంద గారు, శ్రీ రైట్ గారు పరమగురువుల పాదాల దగ్గర తుంగ చాప మీద కూర్చున్నారు. వీళ్ళు సుఖంగా కూర్చోవటానికి, చీరలా పడ్డడానికి నారింజ వన్న దిండులు కూడా అక్కడ అమర్చి పెట్టారంటండి. స్వామిలిద్దరూ మాట్లాడుకునే బెంగాలీ భాష సారాంశం అర్థం అర్థం చేసుకోవడానికి శ్రీ రైట్ గారు ప్రయత్నించి విఫలమయ్యారంట. ఎందుచేతనంటేనండి, స్వామీజీ మహారాజ్ ఆ పరమ గురువులు ఇతరులను అలాగే పిలుస్తారు కదా. ఇంగ్లీషు మాట్లాడగలవారు, తరచూ మాట్లాడేవారు అయినప్పటికీ కూడా వారిద్దరూ కలిసారంటే ఇంగ్లీషు ఉపయోగించరని కనిపెట్టేస్తారంట. అయినా స్వామీజీ మహారాజు ఋషిత్వాన్ని హృదయ ఆహ్లాదకరమైన చిరునవ్వు ద్వారా, మిలమిలమాడే కళ్ళ ద్వారా సులువుగానే దర్శించాను అని శ్రీ రైట్ గారు చెప్తున్నారు. సరదాకు అన్నా కూడా గంభీరంగా అన్నా ఆయన సంభాషణలో చటుక్కున గోచరించే లక్షణం ఏంటంటే చెప్పిన దాంట్లో అధికారత. ఇదే ఋషి లక్షణం అని చెప్తున్నారు. తమకు దేవుడు తెలుసు కనుక తమకు తెలుసునని తెలిసిన వారి లక్షణం, వారి మహత్తరమైన జ్ఞానం, కార్యదీక్ష, నిశ్చయాత్మక ప్రతి దాంట్లోనూ కళ్ళకు కనబడుతున్నాయంటండి. ఆయన దుస్తులు నిరాడంబరంగా ఉన్నాయి. ఎవరివి? శ్రీ యుక్తేశ్వరగిరి గారు. ఆయన పంచే చొక్కా ఒకప్పుడు కాషాయ వన్నె అద్దినవే కానీ ఇప్పుడు అవి వెలిసిపోయిన నారింజ వన్నెలోకి దిగాయి. అప్పుడప్పుడు ఆయన పూజ్య భావంతో పరిశీలిస్తూ శ్రీ రైట్ గారు ఏం గమనించారంటే ఆయనది భారీ విగ్రహం, కసరత్తు చేసినట్టు శరీరం, సన్యాస జీవితంలో ఎదురయ్యే పరీక్షల వల్ల, త్యాగాల వల్ల ఎంతో రాటు తేలిపోయింది అంటున్నారు. ఆయన దేహ భంగిమ రాజసం ఉట్టిపడేలాగా ఉంటుందంట. ఆయన నిటారుగా ఠీవీగా నడుస్తారు. కులాసాగా నోటి నిండా నవ్వే అలవాటు ఆయనకుంది. ఆ నవ్వు కూడా ఆయన రొమ్ములో లోతుల్లోంచి వస్తుందంటండి. దాంతో ఆయన ఒళ్ళంతా ఊగిపోయేటట్టు నవ్వుతున్నారంట. ఆయన గంభీరమైన ముఖంలో ఒక దివ్యశక్తి కొట్టొచ్చినట్లు కనబడుతుందంటండి. మధ్యలో పాపిడి తీసి ఉన్న ఆయన జుట్టు నుదుటి చుట్టూ తెల్లగాను, తక్కిన చోట్ల నిగనిగలాడే బంగారు వన్నెను, నలుపు వన్నెను పోలిన చారలు ఏర్పడి చివరి భుజాల దగ్గర కొసలు ఉంగరాలు తిరిగి ఉన్నాయి. ఆయన గడ్డం మీసం స్వల్పమే లేదా పలచబడిపోయి ఉండవచ్చు, కానీ అయినా ఆయన మె మెక్కట్లకు అవి అందం చేకూరుస్తున్నాయి అంటున్నారు. ఊర్ధ్వలోకాల్ని అన్వేషిస్తూ ఉన్నట్లు ఆయన నుదురు ఏటవాలుగా ఉంది. ఆయన నల్లని కళ్ళ చుట్టూ ఉన్న ఆకాశ నీలం వన్యవలయం ఏర్పడి ఉందంటండి. ఆయనకు కొంచెం పెద్ద ముక్కే, కానీ ఏమీ తోచినప్పుడు దాన్ని చిన్న పల్లెవా చిన్న పిల్లవాడిలాగా వేళ్లతో తాటిస్తూ అటు ఇటు ఆడిస్తూ దానితో ఆయన ఆడుకుంటూ ఉంటున్నారంట. విశ్రాంతిగా ఉన్నప్పుడు ఆయన మూతి కాఠిన్యాన్ని సూచించిన ఒక సూక్ష్మమైన మార్ధవాన్ని కూడా కలిగి ఉంటుందంటండి. ఎంత బాగా వర్ణిస్తున్నారు పిన్ టు పిన్ అసలు శ్రీ రైట్ గారు ఎంత బాగా ఆయన్ని అర్థం చేసుకున్నారో చూడండి. అటు ఇటు కొంతవరకు శిథిలావస్థలో ఉన్న ఆయన గది యజమానికి భౌతిక సుఖాల పట్ల ఉన్న అనాసక్తిని సూచిస్తుంది అని కూడా గమనించారండి. అంతేకాకుండా గదిలో ఒక చివర లాహిరి మహాశైల విశిష్టమైన బొమ్మ ఒకటి వేలాడుతూ ఉందంట. దానికి భక్తితో అలంకరించిన ఒక పూల దండ కూడా ఉంది. అక్కడ యోగానంద గారి పాత ఫోటో కూడా ఒకటి ఉందంట. ఆయన మొదట బోస్టన్ వచ్చినప్పుడు కాంగ్రెస్ ఆఫ్ రిలీజియన్స్ కు వచ్చిన ఇతర ప్రతినిధులతో కలిసి నిలబడి ఉన్న ఫోటో అంటండి అది. కొవ్వొత్తి దీపాల గాజు చాందిని ఒకటి, గోడ మీద క్యాలెండర్ ఒకటి, అలాగే ఆ ఆ వాడపోవడం వల్లండి దా ఆ యొక్క చాందిని చుట్టూ సాలిగూళ్ళు కూడా కట్టేశాయంట. ఇక్కడ గోడ మీద ఉన్నది అందమైన సరికొత్త క్యాలెండరు అని చెప్తున్నారు. బాల్కనీల అవతల మౌనంగా నిలబడి రక్షణ ఇస్తున్నాడు పొడుగాటి కొబ్బరి చెట్లు కూడా చూసారంట. పరమగురు కేవలం చప్పట్లు కొడితే చాలండి, ఆ చప్పట్లు పూర్తయ్యేలోగానే ఎవరో ఒక శిష్యుడు హాజరవుతారంటండి. అలాంటి శిష్యుల్లో ఒక శిష్యుడు ఎవడంటే సన్నగా ఉన్న ప్రఫుల్లుడు ఒకడండి. పొడుగాటి నల్ల జుట్టు, మెరిసే కళ్ళు, సమ్మోహమైన చిరునవ్వు కలవాడంట ఆ ప్రఫుల్లుడు. అతను నవ్వి నవ్వుతున్నప్పుడు మూతి కొసలు పైకి లేస్తాయంటండి, కళ్ళు మెరుస్తాయంట. సంధ్యవేళ హఠాత్తుగా విధియ చంద్రుడు నక్షత్రాలు ప్రత్యక్షమైనట్టు అతని యొక్క ప్రఫుల్లుడి యొక్క నవ్వు ఉంటుందంటండి. తన శిష్యుడు తిరిగి వచ్చిన సందర్భంగా స్వామి యుక్తేశ్వరుడు గారు కలిగిన ఆనందం సహజంగా ఎంతో గాఢమైంది అంటున్నారు. ఎందుకంటే అయినప్పటికీ పరమగురువుల స్వభావంలో జ్ఞానానికి ఉన్న ప్రాబల్యం అనుభూతిని బాహ్యంగా వ్యక్తీకరించకుండా ఆటంకపరుస్తుందంట. యోగానంద గారు ఆయన కొన్ని కానుకలు సమర్పించుకుంటారు. శిష్యుడు తన గురువు దగ్గరకు తిరిగి వచ్చినప్పుడు అలా కానుకలు సమర్పించడం ఆచారం కదా. తరువాత కొద్దిసేపటికి వీళ్ళు భోజనాలు కూర్చుంటారండి. అన్నం కూరలతో చక్కగా వండిన సాదా భోజనం అది. చేత్తో తినడం వంటి భారతీయ ఆచారాలు కొన్ని వీళ్ళు పాటిస్తున్నందుకు శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఎంతో ముచ్చట పడ్డారంట. అంటే శ్రీ రైట్ గారు ఎవరు? పరమహంస గారి యొక్క శిష్యుడు కదా. శిష్యుడి యొక్క శిష్యుడు కూడా ఇలాంటి ఆచారాలు పాటిస్తున్నందుకు ఆయన సంతోషించారండి. కొన్ని గంటల సేపు బెంగాలీ భాషలో సంభాషణలు సాగిన తరువాత స్నిగ్ధమైన చిరునవ్వులు, ప్రసన్నమైన చూపులు ప్రసరించిన తరువాత పరమహంస గారు, శ్రీ రైట్ గారు ఆయన పాదాల ముందు వాలి ప్రణామంతో సెలవు తీసుకున్నారంటండి. ఆ పవిత్ర స సమాగమం తాలూకు చిరస్మరమైన అనుభూతితో కలకత్తాకు చేరుకుంటారు వీళ్ళక్కడి నుంచి. ముఖ్యంగా పరమగురువుల గురించిన బాహ్య విషయ వర్ణనలే చేసినప్పటికీ కూడా ఆయన ఆధ్యాత్మిక మహిమ నాకెప్పుడూ స్పృహలోనే ఉంది అని చెప్తున్నారు శ్రీ రైట్ గారు. వారి శక్తి ఆయనకు అనుభూతిమైందంటండి. ఆ అనుభూతిని దివ్యమైన ఆశీస్సుగా ఎప్పటికీ నేను నిలిచే ఉంటూ ఉంటాను అని చెప్తున్నారు. అమెరికా నుంచి, యూరోప్ నుంచి, పాలస్తీనా నుంచి శ్రీ శ్రీ రైట్ గారు కూడా శ్రీ యుక్తేశ్వర్ గారి కోసం చాలా కానుకలే తెచ్చారంట. వాటిని ఆయన ఎంతో చిరునవ్వుతో స్వీకరించారు, కానీ ఏమీ వ్యాఖ్యానించలేదు అని చెప్తున్నారు. దీనికోసం అనంటే ఈయన జర్మనీలో గొడుగు చేతికర్ర కలిగిన బెత్తం ఒకటి కొనుక్కున్నారంట. ఇండియాలో ఆ బెత్తం గురుదేవులకి ఇవ్వాలని నిశ్చయించుకున్నారంటండి. నిజంగా ఆ కానుకను మెచ్చుకుంటారా, తీసుకుంటారా అని శ్రీ రైట్ గారికి ఒక అనుమానం వచ్చిందంట. మరి ఆయన తీసుకున్నారా లేదా అనేది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి. ఈ జ్ఞానం ఎంతో అందరికీ అందాల్సిన జ్ఞానం ఫ్రెండ్స్. Thank you.